సో ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఒక జర్నలిస్ట్గా చాలా సంవత్సరాల నుంచి వృత్తిలో ఉన్నాం, శాటిలైట్ ఛానళ్ళల్లో కానీ బయట కానీ అంతటా పనిచేసాం. ఈ జర్నలిస్టుల మా ఏదో దాడి అనేది ఎప్పుడు జరగలే ఇంత దుర్మార్గంగా. ఈ అవును అవును
ఇప్పుడు నువ్వు కూడా ఉన్నావు రంజిత్. ఇప్పుడు నువ్వు నాకు తెలిసి సరే నువ్వు కేసీఆర్ అధికారంలో ఉన్న రోజులు కేసీఆర్ని క్వశ్చన్ చేసినావు, ఆ గవర్నమెంట్ క్వశ్చన్ చేసినావు, నీ మీద కేసులే కావచ్చు అడపదడప ఆడైతే.
అవును అవును అవును
కానీ ఎప్పుడైతే ఫిజికల్ అటాకులు చేయలే కదా, ఫిజికల్ అటాక్ అనేటువంటి సిమ్టమ్స్ కూడా కనపడలేదు లేదు కదా.
లేదు, అసలు జరగలేదు, అస్సలు అలా అసలు ఆ ఆలోచనే లేదు లేదు.
మనం ఇంకొంచెం అగ్రెసివ్గానే క్వశ్చన్ చేసినాం కదా, చేసే క్రమంలో చేసినాం కదా.
ఇంకా భయంకరంగా చేసిన దాన్ని అగ్రి అవుతా
కానీ మరి ఎందుకు వీళ్ళు ఈ క్వశ్చన్ని అదైపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు?
జీర్ణించుకోలేకపో.
ఇప్పుడు నువ్వు నువ్వు మాట్లాడినట్టే నీకంటే పదింతలు ఎక్కువ రెట్లు మాట్లాడు కదా రేవంత్ రెడ్డి ఇలా అధికారంలో కూర్చున్నాడు, అంతే కదా.
అవునవును వాస్తవం అది. అవును.
మరి ఎందుకు ఆయనకి ఇలా మనం మనలాంటి క్వశ్చన్లు మన నీలాంటి నాలాంటి అడుగుతుంటే ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నాడు? ఇప్పుడు నువ్వు కూడా ఇదే గవర్నమెంట్, నువ్వు ఏమన్నావు? నేను అప్పుడు గవర్నమెంట్ని ప్రశ్నించినా ఇప్పుడు కూడా గవర్నమెంట్. ఇప్పుడు నీ ప్రశ్న కూడా ఎందుకు తీసుకుంటలేరు వాళ్ళు? ఇప్పుడు నువ్వు ప్రశ్నించగానే నీ మీద ఎందుకు అడ్డమైన కేసులను వచ్చి పడతా ఉన్నాయి, దేనికి వచ్చి పడతా ఉన్నాయి?
ప్రభుత్వం ఇబ్బంది పాలవుతాం, ప్రజలు కూడా దానికి యాక్సెప్ట్ చేస్తున్నారు, వాస్తవాలు కదా.
వాస్తవాలు కదా. సో కాబట్టి ఇట్లా అంటే ఎవరైతే ఏదైతే ఇన్ని రోజులు ప్రశ్నని మేము ప్రశ్నిస్తాం, ప్రశ్నించే గొంతుకులం, ప్రజాస్వా ప్రజాస్వామ్యబద్ధంగా మేము అది చేస్తాం అన్నటువంటి ఇలా అధికారంలో కూర్చున్న వాళ్ళు వాళ్ళకే ఈ ప్రశ్నించే గొంతుకలు నచ్చట్లేదు. ఈ వివరం కూడా ఇప్పుడు అందరు మల్లిగారు లెక్క రోజు జోకుతూ ఉండాలి, ఆ రఘు లెక్క రోజు జోకుతూ ఉండాలి. వీళ్ళకి ఆహాలు ఊహలు అద్భుతాలు మీరు చేసేటివి. ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. ఎండిపోతున్న శైలను చూపించద్దు, ఎండిపోతున్నటువంటి పొలాలను చూపించద్దు, బిందెలు పట్టుకున్న జనాలు రోడ్ల మీద అవి చూపించద్దు, ఆ మేడిగడ్డ మీద కుట్రలు చేస్తుంటే అవి చూపించద్దు, ఇలా కృష్ణా ప్రాజెక్టులు పోతున్నా చూపించద్దు, ఏవి చూపించద్దు. మనం ఎంతసేపు ఉన్నా రేవంత్ రెడ్డి తోపు, రేవంత్ రెడ్డి తురుము, కాంగ్రెస్ పాలన అద్భుతం, ప్రజాపాలన, ప్రజాపాలన అంటే ఏందో దానికి అర్థం పర్థం లేకుండా చేసారు. సో ఈ విధంగా చేస్తే నడుస్తుంది, లేకపోతే దాడులు చేస్తారు అన్నమాట.
కేవలం డిజిటల్ మీడియా మీద మాత్రమే ఎందుకు దాడులు జరుగుతున్నాయి? ఒక ఆరోపణ కూడా ఉంది, ప్రతి ఛానల్ వెనుక కొన్ని పార్టీలు ఉండడం కానీ, నీ మీద వచ్చే ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, గతంలో కానీ ఇప్పుడు కానీ పచ్చి తెలంగాణ వాదిగా ప్రశ్నిస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ వెనుకుండి నడిపిస్తుందనేది ఒక ఆరోపణ. దాంతోపాటు ఇప్పుడు జరిగిన దాడి తనకు సంబంధించి ఈ సోషల్ మీడియాలో ప్రచారం జరిగినట్టుగా జరిగింది. సో దాన్ని యాక్సెప్ట్ చేస్తావా, విభేదిస్తావా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు కూడా క్వశ్చన్ చేస్తున్నావు రంజిత్, నీ ఛానల్లో కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నావు, నీ వెనక బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారా?
అవును, లేరు, ఎవరు లేరు.
ఎంతమంది ఉన్నారు? నీ దగ్గర లేరు అనేది ఎంత సత్యమో అంతకంటే ఎక్కువ నేను కూడా, నువ్వు ఇప్పుడు ఎంత స్ట్రగుల్ పడుతూ ఉన్నావు నీ శాలరీస్ కోసము, నీ దానికోసము, ఆ స్ట్రగుల్స్ అవన్నీ కూడా మనం నేను పడుతూనే ఉంటా.
అది వాస్తవం, మోసటోనికే తెలుసు ఆ వాదం.
మోస్ట్ తెలుస్తుంది ఆ బాధ ఎంతనేది. సో ఇవాళ సోషల్ మీడియాలో ఎవడో నువ్వు నీ వెనక బీఆర్ఎస్ వాడు ఉన్నాడు రా, లేకపోతే ఎవడో నీకు పైసలు ఇస్తున్నా అని చెప్పేంత మాత్రాన
అయితే దీంట్లో ఒక చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే, గతంలో కూడా అదే కాంగ్రెస్ పార్టీ నేను ప్రశ్నించాను, అప్పుడు ఆరోపణలు రావచ్చు, కానీ ప్రభుత్వాలు మారినా కూడా ఎందుకు వాళ్ళు ప్రశ్నించే అంటే జర్నలిస్టుల మీద దాడిని పెట్టుకుంటే సమాజం కూడా ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది అసలు?
అంటే ఇప్పుడు ఏదో సామెత ఉంటుంది కదా, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టుగా. ఇప్పుడు వాళ్ళు ఎన్ని రోజులైతే ఏదైతే ప్రశ్నించి ఏదైతే అధికారంలోకి వచ్చారో ఇప్పుడు ఆ ప్రశ్న పవర్ ఏందో వాళ్ళకి తెలుసు. ఎవరికి? అధికారంలో కూర్చున్న వాళ్ళకి.
అవును,
అంటే ప్రశ్న పవర్ ఏందో తెలుసు, ఆ ప్రశ్నకు ప్రజల మద్దతు ఏందో కూడా తెలుసు. సో కాబట్టి ఈ ప్రశ్న అనేది ప్రశ్నించేటోడే ఉండకూడదు అనేది వీళ్ళ కాన్సెప్ట్. ఇవాళ శంకర్ అంటోడు కొడంగల్ దాకా పోయిండు, కొడంగల్కు పోకూడదు.
అట్లుంటే రాజ్యాలు నడవాయి కదా.
కొడంగల్లో సీఎం గారి నియోజకవర్గంలో ఏమున్నా కానీ అక్కడక్కడ లోకల్ లోకల్గా అన్న తిరుపతి రెడ్డి సెట్ చేస్తాడు అంతే. మనం ఆ దాకా పోకూడదు. అక్క సీతక్క ఇంకో పిల్లర్ కదా, అత్త అక్క సీతక్క ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎన్ని అన్యాయాలు చేసినా, ఎంత ఇసుక దందా చేసినా, ఎంత మట్టి బుక్కినా కానీ మనం చెప్పకూడదు. అసలు ఆరోపణలు వస్తున్నాయని కూడా ప్రశ్నించకూడదు, రాయకూడదు. అట్లా రాస్తే ప్రజలకు మన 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 ప్రజల ప్రజల సపోర్ట్ మనకు వస్తుంది. ఇది ఈ వాదం బలపడుతుంది. సో కాబట్టి ఇది ఇది ఆదిలోనే తుంచేయాలి. ఆదిలోనే శంకర్ అంటోడి మీద దాడి చేస్తే ఒక రంజిత్ భయపడతాడు, శంకర్ అంటోడి మీద దాడి చేస్తే ఇంకొక ప్రవీణ్ లాంటోడు భయపడతాడు, శంకర్ అంటోడి మీద దాడి చేస్తే ఇంకొక ప్రశ్నించే గొంతుకు ఏదైతే ఉంటుందో వాళ్ళందరూ భయపడతారు. నాకెందుకులే అని చెప్పేసి మా ఫ్యామిలీ స్టార్టింగ్లో భయపడలే, ఎందుకు మనకు అవసరమా ఇది, ఏమొస్తుంది నీకు నాకు ఏమొస్తుంది, మన ఫ్యామిలీ మన కుటుంబం అని చెప్పేసి. ఇట్లా మనం భయపడకపోయినా మన కుటుంబాలు భయపడతాయి, ఒక స్టెప్ వెనక్కేస్తారు, జర మాట్లాడడం తగ్గిస్తారు అని చెప్పేసి అది అది ఒక ప్రయత్నం అనమాట. సో ఆ ప్రయత్నంలో భాగంగా జరుగుతున్నటువంటి వ్యవహారం.
ఇంత జరిగింది కదా, ఏమనిపిస్తుంది జర్నలిజం కానీ సమాజం?
ఏం కాదు, మంచి మజా వస్తుంది ఇప్పుడే.
మజా వస్తుందా?
ఏమవుతుంది ఏమవుతుంది రంజిత్, మహా అయితే ఈ దాడి ఇంకొంచెం గట్టిగా అయితే చంపేస్తారు, అంతకంటే ఎక్కువ ఏం చేస్తారు?
ప్రాణం పోతుంది. అవును అవును. మరి ఎట్లుండబోతుంది ఫ్యూచర్కి సంబంధించి? ఇంకా ఎక్కువ ఉంటుందా లేకపోతే
హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైతే ఆపినామో అక్కడనే స్టార్ట్ చేస్తాం మళ్ళీ.
అదే రోడ్డు మీద?
ఆ రోడ్డు మీద ఎక్కడిది, కొడంగల్కి పోయించినందుకు ట్రీట్మెంట్ ఇచ్చారు కదా మాకు, అదే కొడంగల్ నుంచి నీకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. ఈ తెలంగాణ గడ్డ ఇది అర్థమవుతలేదు ఆయనకి. ఆయన ఎందుకంటే జై తెలంగాణ అన్నోడు కాదు, పిడికిలు బిగించినోడు కాదు, ఉద్యమంలో కొట్లాడినోడు కాదు, ఒక కేసు ఉంది కదా ఉద్యమంలో. నువ్వు ఏదో ఆయన నోట్ల కట్టాలు తీసుకపోయి దొరికిన కేసులు ఉన్నాయి ఆయన మీద, కానీ తెలంగాణ కోసం కొట్లాడినటువంటి కేసులు ఆయన మీద ఏం లేవు.
భయము బెరుకు ఏమీ లేదా?
అవన్నీ ఎందుకు, దేనికి భయపడాలి రంజిత్ చెప్పు?
అంటే మీకంటూ ఫ్యామిలీ ఉంది.
అరే ఫ్యామిలీ ఉన్నది, ఎంతోమంది తెలంగాణ బిడ్డలు ఎంతోమంది అది చేసారు ఉద్యమం సమయంలో. ఉద్యమ సమయంలో అప్పుడు ప్రభుత్వం మనదా, పాలకులు మనోళ్ళ, వ్యవస్థ మనదా?
కాదు కాదు,
బట్ మన తెలంగాణ బిడ్డలు ఎందుకు కొట్లాడారు? ఇట్లా కుటుంబాల కోసము, ఇట్లా మన ఫ్యామిలీ ఉంది కదా అని చెప్పేసి వెనకడికి ఎందుకు వేయలే? ఇవాళ కూడా సేమ్ అదే సిచ్యువేషన్ ఉంది. సపరేట్ తెలంగాణ మాత్రం అయింది. కాంగ్రెస్ అనేది ఎప్పుడు ప్రాంతాన్ని డెవలప్ కానివ్వదు. తెలంగాణ డెవలప్ అవుతుంది అనుకోవడం కాంగ్రెస్ హయాంలో కల్లాది. ఎందుకంటే మనం ఇప్పుడు మూడు నెలల్లో చూస్తున్నాము. ఇప్పుడు ఈ మూడు ఈ మూడు నెలల్లో ఇప్పుడు మనం తొమ్మిదిన్నర సంవత్సరాలు చూసుకుంటూ వస్తున్నాము. ఎన్నడైనా ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయా?
రాలే.
ఎందుకు ఇప్పుడు ట్యాంకర్లు పోతున్నాయి పొలాల కాడికి? ఎందుకు పొలాల కాడికి ట్యాంకర్లు పోయి ఈ నీళ్ళ ఇబ్బందులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? కరెంటు సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు అంటే కాంగ్రెస్ వాళ్ళకు దోసుకోవడం దాచుకోవడం మీదనే ఉంటుంది. ఇప్పుడు ఈడ గట్టిగా మాట్లాడితే పైన కుర్చీ వీకేస్తారేమన్నటువంటి భయం ఉంటుంది.